హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం Ayodhya మందిర్ దగ్గర ఉన్నామండి. Ayodhya అనగానే మనకు గుర్తొచ్చేది శ్రీరాముడే కదండి. శ్రీరాముడి యొక్క జన్మస్థలమే Ayodhya అన్నమాట. ఆయన పుట్టి పెరిగిన నగరం అన్నమాట. Ayodhya లో శ్రీరాముడు 5 ఏళ్ల బాలకునిగా దర్శనమిస్తాడండి. చాలా అద్భుతంగా కనిపిస్తాడన్నమాట. దూరం నుంచి కూడా మనం ప్రశాంతంగా దర్శించుకునేలా స్పష్టంగా కనిపిస్తుందండి. అయితే Ayodhya లో 7 అత్యంత ముఖ్యమైన తీర్థయాత్రలో మొదటగా పరిగణించబడిందంటండి. అలాగే Ayodhya ఎక్కడుందంటే ఇండియాలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని గంగానది ఒడ్డున ఉందంటండి. తర్వాత కుడివైపున సరయూ నది కూడా ఉందండి. మనం Ayodhya నుంచి 1 కిలోమీటర్ ఉంటుందండి. మనం గంగా స్నానం చేసి రాముణ్ణి దర్శించుకోవచ్చండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please support me. ఇంక మన టాపిక్లోకి వెళ్తే రామమందిర నిర్మాణం అనేది ఆగస్ట్ 2020లో ప్రారంభమైందండి. 2024న జనవరి 22న బాలకరామ్ విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించడం అనేది జరిగిందండి. అది అందరికీ తెలిసిన విషయమే. అలాగే Ayodhya సముద్ర మట్టానికి 305 అడుగుల ఎత్తులో ఉందండి. రామాయణంలో ఈ నగర వైశాల్యం అనేది 250 చదరపు కిలోమీటర్లుగా వర్ణించబడింది అన్నమాట. అతి పురాతన హిందూ నగరాల్లో Ayodhya ఒకటి మాట. 63వ సూర్యవంశరాజైన దశరథుడి రాజ్యసభగా Ayodhya అనేది ఉండేదట. అసలు Ayodhya అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందామండి. పురాణాల్లో మహారాజు అయిన ఆయుధను శ్రీరాముని పూర్వీకునిగా పేర్కొన్నారన్నమాట. అంటే ఆయన పూర్వీకులు మాట. శ్రీరాముని యొక్క పూర్వీకులు మహారాజు అయిన ఆయుధ్ అండి. ఆయుధ్ అంటే సంస్కృతంలో యుద్ధ నుంచి వచ్చిందంటండి. ఆయుధ్ అంటే అపరిచితుడు అని అర్థం అంట. ఈ నగరానికి Ayodhya అనే పేరు ఆయుధ్ మహారాజు నుంచి వచ్చిందని చరిత్ర చెబుతుందండి. Ayodhya అంటే జయించ సఖ్యం కానిది అని అర్థం అంటండి. తులసిదాసు కూడా తను రచించిన రామచరిత మానస్ గ్రంథాన్ని 1574లో ఇక్కడి నుంచే ప్రారంభించారంటండి. అసలు ఆ రాముని యొక్క విగ్రహం ఎలా ఉందంటే ముదురు రంగు కృష్ణశిలపై రామ్లాల 51 అంగుళాల పొడవు, 51 అంగుళాల పొడవు అంటండి. 5 ఏళ్ల బాలుడిలా విల్లు బాణం పట్టుకుని దర్శనమిచ్చాడండి. అయితే Ayodhya లో రామమందిరం అనేది 2.77 ఎకరాల విస్తీర్ణంలో మొదటి అంతస్తు నుంచి గర్భగుడి శిఖరం వరకు కూడా 161 అడుగుల ఎత్తులో మనకి ఉంటుందండి. ఆలయం పొడవేమో 360 అడుగులు, వెడల్పు 235 అడుగుల ఎత్తులో, ఒక్కో అంతస్తు కూడా 20 అడుగుల ఎత్తులో ఉందన్నమాట అండి. మొదట అంతస్తులో 160, రెండవ అంతస్తులో 74 స్తంభాల్లో నిర్మించడం అనేది జరిగిందండి. మందిరం మొత్తం కూడా 392 స్తంభాలు, 44 తలుపులు ఉన్నాయండి. మొదటి అంతస్తులో శ్రీరాముని దర్బార్ ఉంటుందన్నమాట.
అయితే మందిరంలో 5 మండపాలు ఉన్నాయండి. నృత్య మండపం ఒకటి, రంగ మండపం ఒకటి, సభా మండపం ఒకటి, ప్రార్థనా మండపం, కీర్తన మండపం, 5 మండపాలు ఉన్నాయండి. చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. ఈ మండపాలన్నీ కూడా దేవత విగ్రహాలతో అలంకరించబడ్డాయండి. చాలా అద్భుతంగా నిర్మించబడ్డాయి. మనం టెంపుల్ లోపల గోపురం వైపు చూస్తే లోపల నుంచి మొత్తం దేవత విగ్రహాలన్నీ కూడా మనకి కనిపిస్తాయి అన్నమాట అండి. టెంపుల్ మీద నిర్మించినవన్నీ కూడా దేవతామూర్తులతో బాగా చాలా అద్భుతంగా నిర్మించారన్నమాట అండి. అయితే 70 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న శ్రీరాముడి జన్మభూమిలో 7 ఆలయాలు కనిపిస్తాయండి మనకి. రామలల్ల ప్రధాన ఆలయం చుట్టూ దీర్ఘ చతురస్రాకార గోడను నిర్మించారండి. నైట్ అయితే చాలా చాలా బాగుంటుందండి టెంపుల్ అనేది, ఎక్సలెంట్గా కనిపిస్తుంది అన్నమాట. అయితే మాకు పబ్లిక్ ఎక్కువగా లేదండి. నైట్ 10కి అలా వెళ్ళాం దర్శనానికి, వెంటనే జరిగిపోయింది. మాకైతే మేము 2 టైమ్స్ దర్శనం అనేది చేసుకున్నామండి. ఏదైనా ఫెస్టివల్ ఉంటే మాత్రం పబ్లిక్ చాలా ఎక్కువగా ఉంటుందండి. అలాగే వీకెండ్స్లో కూడా పబ్లిక్ అనేది చాలా ఎక్కువగా ఉందండి. అలాగే వారణాసి నుంచి Ayodhya ధామ్ జంక్షన్కి జస్ట్ ఒక 7 అవర్స్ 8 అవర్స్ పడుతుంది అంతే అండి. మేము వారణాసి నుంచి వెళ్ళామన్నమాట. అక్కడ నుంచి 8 అవర్స్ 9 అవర్స్ అలా పడుతుంది. అక్కడ నుంచి జంక్షన్ నుంచి మనకి రూమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. అక్కడ నుంచి రూమ్స్ నుంచి మళ్ళీ టెంపుల్కి హాఫ్ అన్ అవర్ జర్నీ అనేది ఉంటుంది. బస్సులు కూడా అవైలబుల్గా ఉంటాయి, నో టెన్షన్ అండి. అయితే అక్కడ నుంచి మనకి రూమ్స్ నుంచి అయితే మనకి దగ్గరగా ఉంటుంది. రూమ్స్ దగ్గరలోనే తీసుకోండి అవైలబుల్గా ఉంటే కనుక. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please support me. అలాగే.